హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన vizianagaram PVP properties. Friends, తక్కువ రేటుకే మంచి ఇన్వెస్ట్మెంట్ Plot సేల్కి వచ్చిందండి. Plot వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా గజం రేట్ వచ్చేసరికి 7,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, కంప్లీట్గా Plot వరకు రూట్ మ్యాప్ వీడియో అయితే తీయటం జరిగిందండి. ఫాస్ట్ ఫార్వర్డ్ కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. విజయనగరంకి చాలా దగ్గర, బట్ Plot వచ్చేసరికి విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో వస్తుందండి. రామనారాయణ టెంపుల్ అండి, ఆర్చ్ అనమాట. ఇక్కడ నుంచి రామనారాయణ టెంపుల్ ఆర్చ్ నుంచి మీకు కంప్లీట్గా మీకు Plot వరకు 5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా మీకు 5 అవర్ బ్రిడ్జ్ అనమాట. గొట్లాం నుంచి చెల్లూరు, చెల్లూరు నుంచి గొట్లాం అండి. కంప్లీట్గా బైపాస్ రోడ్డు, రాయపూర్ బైపాస్ అనమాట. ఇక్కడ నుంచి మీకు 3 కిలోమీటర్ వస్తుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి. మన ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు చిన్నాపురం జంక్షన్ అండి. ఈ బోర్డులో చూసుకోవచ్చు. మీకు లెఫ్ట్ సైడ్ వెళ్తే సింహాచలం రోడ్ అండి, స్ట్రైట్కి వెళ్తే మీకు కొత్త వలస రోడ్ అనమాట. ఏదైతే మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నానో స్ట్రైట్కి వెళ్తే కొత్త వలస రోడ్ అండి, కోరుకొండ కొత్త వలస. ఇటువైపు నుండి కూడా మీరు వైజాగ్ వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు సింహాచలం రోడ్ అండి. ఇది కూడా మీకు నీలకుండీల మీద వెళ్ళి మీకు సింహాచలం వెళ్ళే రోడ్ అనమాట. ఇది కూడా మీకు వైజాగ్ రోడ్డు. ఫ్యూచర్లో ఇవన్నీ డబల్ రోడ్ అయ్యే అవకాశం ఉందండి. ఇక మెయిన్ రోడ్ నుంచి మీకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. కంప్లీట్గా మీకు సింహాచలం నుండి వచ్చే బస్సులు అండి ఇవన్నీ. మీకు ఎనీ టైం బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. ఫ్యూచర్లో ఇది డబల్ రోడ్ అయ్యే అవకాశం ఉందండి. గజం రేటు 7,000కే సేల్ చేస్తున్నారు. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఈ మెయిన్ రోడ్ దగ్గర మీకు లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే చాలా దగ్గర. ఈ రూట్లో మీకు కేవీఆర్ వరలక్ష్మి లేఅవుట్ కూడా మీకు కనిపిస్తుందండి. ఇదే రూట్లో మీకు కేవీఆర్ వరలక్ష్మి లేఅవుట్లో మీకు 17 నుంచి 19,000 వరకు పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఉందండి. ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే కాంపౌండ్ వాల్ కనిపిస్తుందో మీకు వైట్ గన్ను, అదండి కేవీఆర్ వరలక్ష్మి అనమాట. మీకు బైపాస్కి ఆనుకొని ఉంటుందండి వరలక్ష్మి. అక్కడ వచ్చేసరికి మీకు 17 నుంచి పర్ స్క్వేర్ యార్డ్ 19,000 వరకు నడుస్తుందండి. మీకు ఆ వరలక్ష్మి లేఅవుట్ నుంచి మీకు 500 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ లేఅవుట్ వచ్చేసరికి చాలా దగ్గర అనమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. లొకేషన్ వచ్చేసరికి చిన్నాపురం దగ్గర నేరల వలస అండి లేఅవుట్. ఇదండి ఏరియా వచ్చేసరికి నేరల వలస. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఉడా లేఅవుట్ అండి. ఇక్కడ మీకు 12 నుంచి 13 వేలు పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుందండి. లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉడా లేఅవుట్ ఉందో. ఈ రైట్ సైడ్ అయితే మనకి పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇదే లేఅవుట్లో లెఫ్ట్ సైడ్ అయితే మీకు ఇండివిజువల్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉంచారు. ఎవరైనా మంచి ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. 200 గజాలు సౌత్ ఫేసింగు. ఫ్రెండ్స్, ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కానీ మామిడి తోటలు ఉన్నాయి కదా, ఫ్యూచర్లో మీకు ఉడా లేఅవుట్స్ అయ్యే అవకాశం ఉందండి. కంప్లీట్గా నేరేల వలస విలేజ్ కానుకొని ఉంది ఈ లేఅవుట్ వచ్చేసరికి. ఎవరైనా పంచాయతీ లేఅవుట్లో తక్కువ ప్రైస్లో Plot కావాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. Plot వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గాను 200 గజాలు. ఇదండి Plot ఏరియా.
ఫ్రెండ్స్, Plot వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ వస్తుంది. 30 అడుగులు లేఅవుట్ రోడ్ అండి. ఇగోండి బ్లాక్ టాప్ రోడ్ ఉంది కదా, 30 అడుగులు లేఅవుట్ రోడ్డు. Plot ఇగోండి కనిపిస్తుంది కదా, ఇది ఒక పోల్ అండి. నెక్స్ట్ విత్ 30, లెంత్ వచ్చేసరికి 60 అండి. కంప్లీట్గా 200 గజాలు వస్తుంది. ఈ స్టోన్ కనిపిస్తుంది కదండి, ఇదే అండి. మీకు విత్ వచ్చేసరికి 30 అండి. ఈ స్టోన్ నుంచి మళ్ళీ ఎదురుగా కనిపిస్తుంది కదండి, అంతవరకు మీకు 60 అనమాట లెంత్. ఆ స్టోన్ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఆ స్టోన్ వరకు 30 అండి విత్. 30 ఇంటూ 60, 200 గజాలండి. కంప్లీట్గా panchayat approved layout with land conversion అండి. ఎదురుగా మీకు ఇదే లేఅవుట్లో ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉన్నాయన్నమాట. కంప్లీట్గా ఊరు కానుకోనండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. విలేజ్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడి నుంచి 100 మీటర్ డిస్టెన్స్లో మీకు అంత కంప్లీట్గా విలేజ్ అండి. మీకు ఇదిగోండి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదండి కంప్లీట్గా. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇదండి కంప్లీట్గా మీకు లేఅవుట్ పక్కనే, లేఅవుట్ కానుకొని విలేజ్ ఉంది. మీకు గజం రేటు 7,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. Plot వచ్చేసరికి ఇదండి.
ఫ్రెండ్స్, Plot వచ్చేసరికి నేరలవలస విలేజ్ అండి. చిన్నాపురం దగ్గరలో వస్తుంది. అలాగే కొత్త వలస సింహాచలం వెళ్ళే మెయిన్ ఏదైతే రోడ్ ఉందో రోడ్ నుంచి మీకు 1.5 కిలోమీటర్ వస్తుంది. పద్మనాభ మండలం అండి ఏరియా వచ్చేసరికి, విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో వస్తుంది. మీకు రిజిస్ట్రేషన్ వచ్చేసరికి విజయనగరంలో అవుతుందండి Plot రిజిస్ట్రేషన్ అయితే మాత్రం. కంప్లీట్గా రామనారాయణ టెంపుల్ నుంచి Plot వర్క్ అయితే రూట్ మ్యాప్ వీడియో అయితే తీయడం జరిగిందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు డైరెక్ట్గా బిట్ వరకు వచ్చి విజిట్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఫోన్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన మెన్షన్ చేశాను.
అలాగే మీకు చిన్నాపురం నుంచి ఇక్కడ రావడానికి 2 మినిట్స్ పడుతుందండి. చాలా దగ్గర అనమాట. 1.5 కిలోమీటర్ అంటే చాలా దగ్గర మీకు. ఆన్ the వేలో నేను కేవీఆర్ వరలక్ష్మి లేఅవుట్ కూడా చూపించాను. అక్కడ మీకు 17 నుంచి 19 పర్ స్క్వేర్ యార్డ్ అయితే నడుస్తుందండి. చాలా దగ్గర. ఇక్కడ నుంచి మీకు 500 మీటర్ డిస్టెన్స్. ఇదే లేఅవుట్కి ఆపోజిట్లో మీకు ఉడా లేఅవుట్ కూడా ఉంది. అక్కడ వచ్చేసరికి 12 నుంచి 13 వేలు పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇది 7000 అంటే హ్యాపీగా తీసుకోవచ్చు, మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా డెవలప్మెంట్ అవుతుంది.
ఫ్యూచర్లో మీకు ఈ మామిడి తోటలు కూడా మీకు ఉడా లేఅవుట్ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ వేరే ఓనర్స్ ఎవరో కొనుక్కొని ఉంచుకున్నారండి. ఫ్యూచర్లో మీకు ఇవంతా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఈ తోట అంతా మీకు ఉడా లేఅవుట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఫ్యూచర్లో మీకు మంచి ప్రైస్ వచ్చే అవకాశం ఉంది. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తాను. ఈ Plot పక్కన ఇంకో బిట్టు కూడా ఉందండి. ఆ ఫెన్సింగ్ దగ్గర వేరే బిట్ అనమాట. ఏదైతే మీకు ఈ స్టోన్ ఉందో స్టోన్కి అవతల వైపు వేరే బిట్టు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఫ్యూచర్లో ఒకవేళ అటువైపు వెంచర్ పడినా రోడ్డు పోటు అయితే రాదండి బిట్టుకి, హ్యాపీగా తీసుకోవచ్చు. ఆ బిట్ వచ్చేసరికి వేరే వాళ్ళదనమాట. ఈ ప్లాటే ఎమర్జెన్సీ సేల్ చేస్తున్నారు. 7000 చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you very much.